భయభ్రాంతులు చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు చేసినటువంటి అబద్ధాలను నిలదీస్తారనేటువంటి ఒక భయంతో, నీ చొక్కా పట్టుకుంటారనేటువంటి భయంతో ఇవన్నీ చేస్తున్నావు. ప్రజలను ఎంతో కాలం నువ్వు మభ్యపెట్టలేవు, నీ అబద్ధాలతో ఎన్నో చేయలేవు. మరి ఇక్కడటువంటి వాళ్ళంతా అన్నమయ్య జిల్లా వాళ్ళు. చంద్రబాబు గారి నైజం ఒక్కసారి మనం ఆలోచన చేద్దాం. ఈరోజు అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్స్ ఎక్కడన్నా? ఎక్కడ? రాయచోటి. రాయచోటికి వచ్చినాడు చంద్రబాబు నాయుడు ఎలక్షన్స్ అప్పుడు. ఈ రాయచోటి జిల్లా హెడ్ క్వార్టర్స్ ను బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాన్నాడు. అన్నాడా లేదా? ఓకే. అమరన్నా రాజంపేటకు వచ్చినాడా? రాజంపేటకు వచ్చినాడా? ఏమని చెప్పినాడన్నా రాజంపేటలో? రాజంపేటను జిల్లా చేస్తా అని చెప్పినాడు. మరి రాజంపేట జిల్లా చేసినాడా అన్నా? నిసారన్నా మన మదనపల్లె కదా, మదనపల్లె మీటింగ్లో ఏం చెప్పాడన్నా? ఇంత పట్ట పగులు ఈ మూడు నియోజకవర్గాలు ఒకటే రోజు ప్రచారం. ఏ ఊరికి పోతే ఆ ఊర్లో మీ ఊర్లోనే జిల్లా హెడ్ క్వార్టర్స్ పెడతా అని చెప్పి ఇంత దారుణమైనటువంటి అబద్ధాలు చెప్పేటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు. అవునా కాదా మీరందరూ ఒకసారి చెప్పండి. అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చావు. ఈరోజు కూర్చొని మా యొక్క నాయకుల మీద నీకున్నటువంటి పత్రికలు అవన్నీ పెట్టుకొని నీ ఇష్టం వచ్చినటువంటి విష ప్రచారం చేస్తున్నావు. కానీ గుర్తుపెట్టుకో, నీ అబద్ధాలంతా మా జగన్మోహన్ రెడ్డి జనంలోకి వచ్చేంత వరకే. మా నాయకుడు నీ యొక్క జనంలోకి అడుగు పెట్టిన మరుసటి నిమిషం మీ నామరూపాలు లేకుండా పోతాయి, గుర్తుపెట్టుకో. మీరందరూ చూసింటారు నా మన సోషల్ మీడియాలో తిరుపతి కార్యక్రమం జరిగింది. తిరుపతిలో స్టాంపీడ్ జరిగింది. 6 మంది దుర్మరణం పాలయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళు పరామర్శించేదానికి తిరుపతికి పోతే అడుగు అడుగున అడ్డంకులు. ఎయిర్పోర్ట్ నుంచి వచ్చేటప్పుడు ముందర లారీలన్నీ పెట్టేసి ట్రాఫిక్ జామ్ చేసేసారు ఆయన బండికి పోకుండా. ఏమంటే రుయా హాస్పిటల్ పోతే అక్కడ ఏ రకంగా ప్రజలంతా స్పందిస్తారో, ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన ఆపాలనే ఉద్దేశంతో ట్రాఫిక్ జామ్ చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పట్టుదలతో బాబు బాబు 5 నిమిషం కారు ఆపి దిగి నడుచుకుంటా పోయినాడు. ఆయన నడుస్తే ఒక ప్రభంజనం, దారిలో ఉన్నటువంటి జనాలంతా ఆయన వెంట రావడం జరిగింది. ఒక విచిత్రం ఏంటంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో అంతో ఇంతో కొంత గ్లామ్ ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్.
చంద్రబాబు నాయుడు, లోకేష్ వాళ్ళకందరికీ ఎట్లా లేదు, అంత ఇంత గ్లామర్ ఉండేది పవన్ కళ్యాణ్. ఈ పవన్ కళ్యాణ్ కూడా ఆ హాస్పిటల్లోనే కూర్చొని ఏదో ఆ యొక్క కార్యక్రమం చేస్తూ వచ్చినాడు. జగన్మోహన్ రెడ్డి ఆ హాస్పిటల్కి ఎంటర్ అవుతా అంటే ఆ ఊరలు, ఆ కేకలు చూసుకొని భయపడిపోయి ఎవరు వచ్చింది అని చెప్పి ఆయన కార్యక్రమాన్ని అర్ధాంతరంగా సాధించుకొని పక్కకు పోయినాడు. క్లాసు కాదు, మాస్ కాదు, ఎవరున్నా కూడా ఆంధ్రాకు జగన్మోహన్ రెడ్డి బాస్ అనే రకంగా ఆయన ఎంట్రీ ఇస్తే హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్లు, అక్కడ పనిచేస్తున్నటువంటి స్టాఫ్, అటువంటి పేషెంట్లు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ యొక్క అటెండెంట్స్ అందరూ కూడా పరిగెత్తుకుంటా వచ్చినారంటే అది ఒక లీడర్. That is Jagan. ఎటువంటి డౌటు లేదు. తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడం అనేది ఓన్లీ క్వశ్చన్ ఆఫ్ టైం. ఏ రోజు ఎలక్షన్స్ పెట్టినా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయడం ఖాయం. దాని గురించి మీరు ఎవరు కూడా అభద్రత ఫీల్ కావద్దండి. కానీ మీ దగ్గర నుంచి ఒక్కటే ఒకటి కోరుకుంటున్నా, జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఒకటే హామీ ఇవ్వమని చెప్పాడు. ఎవరైతే ఈ పార్టీ కోసం కష్టపడతారో, ఎవరైతే ఈ పార్టీ కోసం చిత్తశుద్ధిగా ఉంటారో, ఎవరైతే ఈ పార్టీ కోసం ఇబ్బందులు పడతారో వాళ్ళకందరికీ భరోసా ఇవ్వండి. అధికారంలోకి వచ్చేటువంటి వాళ్ళు పడిన తర్వాత వాళ్ళు పడిన కష్టాలన్నీ తీరుస్తామని చెప్పి మీ అందరికీ హామీ ఇవ్వమని చెప్పారు. ఎవరైతే అధికారంలో ఉన్నారో ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు అందరికీ కూడా హెచ్చరిస్తున్నాం, అధికారం అనేది శాశ్వతం కాదు. మీ యొక్క విధిని మీరు సక్రమంగా నిర్వహించండి, న్యాయాన్ని న్యాయంగా చేయండి, ధర్మంగా పాలించండి. అక్రమంగా మా మీద కేసులు పెట్టాలని, తప్పుడు మార్గాల్లో మా యొక్క కార్యకర్తలు ఎవరైనా అణిచివేయాలని కానీ వాళ్ళకి ఇబ్బంది కానీ పెడితే తప్పకుండా మీకు రేపు మీకు మీ మీ కథ ఉంటుంది, ఖబర్దార్ అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఎవరిని వదిలిపెట్టేది లేదు. మీరందరూ కూడా ఈరోజు పొద్దున్నే ఒక అతను నాకు గాలివీడు నుంచి పెళ్లి పత్రిక తీసుకొని వచ్చినాడు, శ్రీకాంత్ ఇచ్చి, ఎట్లున్నారా బాగా రైతులు పరిస్థితులు అంటే, అన్న గతం లేకంటే పాల సేకరీకరణ, పాలు 7-8 రూపాయలు తక్కువగా అడుగుతున్నారండి, 7-8 రూపాయలు తక్కువ ఉంటున్నారు. నిజమా అది? 7-8 రూపాయలు తగ్గిందా పాల ధర? అంటే ఒక పక్క నువ్వు ఇచ్చేదాన్ని పక్కన పో. నిన్నటి నుంచి నేను మా ఊర్లో ఉండి ఫోన్లలో రకరకాల వ్యాపారస్తులందరినీ అడుగుతున్నా, ఎట్లున్నాయి వ్యాపారాలు అని చెప్పి. సొగానికి సొగం వ్యాపారాలు లేవు అంటున్నారు. మామూలుగా ప్రతి సంవత్సరము జనాభా పెరుగుతూ ఉంటుంది, వినియోగదారులు పెరుగుతారు, కొనుగోలు పెరుగుతూ ఉంటాయి. కానీ మొట్టమొదటిసారి 50% పైన ఏ అంగడైనా తీసుకో, నువ్వు గుడ్డలంగడి పోయి అడుగుపో చెప్తారు, నువ్వు స్టీల్ అంగడి పోయి అడుగుకో చెప్తారు, నువ్వు కిరాణా కొట్టుకు పోయి అడుగుకో చెప్తారు. ఎవరి దగ్గర డబ్బులు లేవు. ఏదయ్యా చంద్రబాబు నాయుడు నీ యొక్క సంపద సృష్టి? ఎక్కడయ్యా నీ అనుభవము? ఒకసారి రా, ప్రజల్లోకి రా, ఈ పైపులందరూ పక్కన పెట్టు, నీ కథ ఏందో తెలుస్తుంది. కాబట్టి మీరందరికీ కూడా ఈరోజు పదవీ స్వీకారం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా దయచేసి గుర్తుపెట్టుకోండి, మీకు ఇచ్చినటువంటి పదవులు అలంకారప్రాయం కాదు, మీకు ఒక ఆభరణాలు కాదవి. మీకు కష్టపడ్డానికి, 10 మంది కష్టాల్లో పాలు పంచుకోవడానికి మీకు ఇచ్చినటువంటి ఆ హోదా. దయచేసి దానికి చెడ్డ పేరు తీసుకొని రాకుండా పోరాటం చేయాల్సిందిగా కోరుకుంటూ, పోరాటం చేసేటువంటి ప్రతి ఒక్క నాయకునికి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గుర్తిస్తారు, మీ అందరికీ తగిన న్యాయం చేస్తారని చెప్పి హామీ ఇస్తూ ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.